హాయ్ అందరికీ. ఈరోజు నేను బెండకాయ కర్రీ చేస్తున్నా. ఇంట్లో ఎలా చేయాలో చూద్దాం. హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నా. వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుందాం. ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. ఒక ఆనియన్ కూడా కట్ చేసుకుందాం. ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదా, కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది. ముందుగా ఎండుమిరపకాయలు, కొంచెం తాలింపు గింజలు. తాలింపు వేగాక ఉల్లిపాయలు వేసుకుందాం. కొద్దిగా పసుపు, ముందుగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కల్ని తాలింపులో వేసుకుందాం. ఇలా బాగా కలుపుకొని వదిలేద్దాం. ఉప్పు వేయకూడదు, ఎందుకంటే ముక్క చెదిరిపోతుంది కాబట్టి. లాస్ట్లో వేసుకుందాం ఉప్పు కారం. ఇంక ఇలా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో వేగేదాకా. సిమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోతుంది కాబట్టి. లాస్ట్లో ఇంకా వేగిన తర్వాత ఉప్పు రుచికి తగినంత, కారం రెండు టేబుల్ స్పూన్లు. అంతేనండి, సింపుల్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you all.